మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గూడెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం యందు ఈరోజు కార్తీక శుద్ధ పంచమి పర్వదినం సందర్భంగా అలాగే సెలవు దినం కావడంతో శ్రీ స్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో రావడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో సందడిగా మార్చింది. జిల్లాల నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు దర్శనార్థం విచ్చేసినారు. మూడు వందల అరవై మూడు మంది దంపతులు శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతములు చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ సిబ్బంది తగు ఏర్పాట్లు చేశారు.
శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. కలశం నీళ్ళతోటి కడిగిన తర్వాత స్వామిని కొత్త పట్ట కానీ దూది కానీ కొత్త తువాల కానీ ఉంటే
పసుపు కుంకుమ గంధం పూయడని శ్రీమతి శ్రీ మహాగణపతి మహానానాలంకారం వస్త్రయోగం మహోత్సవి నానాలంకారం గంధం మహోత్సవిని కుంకుమాదిలేపనం పుష్పై పూజాయామి.
కలశం చెంబుల నీళ్ళతోటి కడగాలి. ఓం సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తుత్యుతమే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. కలశం నీళ్ళతోటి కడిగిన తర్వాత స్వామిని కొత్త పట్ట కానీ దూది కానీ కొత్త తువాల కానీ ఉంటే.